Hey guys, welcome to our channel. So promos గురించి అనాలిసిస్ చేద్దాం, అలాగే Elimination గురించి కూడా మాట్లాడేసుకుందాం. అఫీషియల్ గా ఎలిమినేట్ అవ్వలేదు కానీ బట్ షో పరంగా అయితే ఎలిమినేట్ అయితే అవ్వడం జరిగింది. మనకి అఫీషియల్ గా రేపు అనౌన్స్ చేస్తారు. బట్ ఒకళ్ళు మాత్రం ఎలిమినేట్ అయిపోయారు బిగ్ బాస్ హౌస్ నుండి. సో ఎవరు కూడా తెలుసుకుందాం. సో ప్రోమోస్ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ Abhai గురించి మాట్లాడుకుంటే బిగ్ బాస్ అంటే ఖచ్చితంగా అతను చెప్పిన రూల్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. But Bigg Boss rules follow అవ్వకుండా ఇష్టం వచ్చినట్టు బిగ్ బాస్ ని తిట్టడం వల్ల రెడ్ కార్డు Nag sir ఇవ్వడం జరిగింది. చాలా కోపంగా ఉన్నారు Nag sir. అలాగే Nag sir Bigg Boss house నుండి వెళ్ళిపో అని వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇది జస్ట్ వార్నింగ్ మాత్రమే, నిజంగా బయటికి అయితే పంపించలేదన్నమాట సాటర్డే ఎపిసోడ్. కానీ సండే ఎపిసోడ్ లో చూస్తే Abhai నవీన్ Elimination అయితే అయిపోవడం జరిగింది. కానీ మనం అనుకోవచ్చు, Abhai ఎటు సండే ఎలిమినేట్ అయిపోతున్నాడు, మళ్ళీ ఎందుకు అతన్ని వార్నింగ్ ఇవ్వడం, హౌస్ నుండి వెళ్ళిపో అని వార్న్ చేయడం ఎందుకు అని. కానీ దీనికి ఒక రీజన్ ఉంది. బిగ్ బాస్ హౌస్ కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బిగ్ బాస్ రూల్ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. ఇప్పుడు Abhai నవీన్ ఇష్టం వచ్చినట్టు బిగ్ బాస్ అంటాం సరే అని వాళ్ళు కామ్ గా ఉంటే ఇక నుండి ప్రతి ఒక్కరు కూడా అంతే జోక్గా తీసుకుంటారు, సీరియస్నెస్ లేకుండా. ఆ రీజన్ తో ప్రతి ఒక్కరికి కూడా బిగ్ బాస్ రూల్స్ పాటించడం, బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు ఎలా ఉండాలని కూడా తెలియడం కోసం Abhai తరపున తెలియజేయడం జరిగిందనమాట. సో ఈ రీజన్ వల్ల Abhai హౌస్ నుండి వెళ్ళిపో అని ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఒక రెడ్ కార్డ్ చూపించారు అంటే అంతే ఆషామాషిగా చూపించారు. తను పెద్ద తప్పు చేయడం వల్లే చూపించడం జరిగింది. మళ్ళీ అంతేకాకుండా నా Promo డైరెక్ట్ గా వేసేయండి, ఫేస్ టు ఫేస్ వేయండి, ఫేస్ టు ఫేస్ నేను మాట్లాడినట్టు వేయండి, మళ్ళీ వేరే ముఖాలు చూపించి నేను మాట్లాడుతున్నట్టు చేయొద్దు. సో ఇవన్నీ చెప్పడం వల్ల నాకు సార్ ఇప్పుడు డైరెక్ట్ గా నీతోనే మాట్లాడుతున్నా, నీ ఫేసే ఉంది, ఇప్పుడు మాట్లాడు అని విధంగా తను తెచ్చుకున్నాడు. ఒక పక్క Elimination లో ఉన్నప్పుడు తను కనుక కరెక్ట్ గా ఆడుంటే, ఎంత ఫోకస్ గా ఆడుంటే, ఆ క్లాన్ గెలిచుంటే ఖచ్చితంగా ఈ వీక్ Abhai ఎలిమినేట్ అయ్యేవాడే కాదు. కానీ Abhai చేసిన తప్పు వల్ల Abhai ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది. అంతేకాదు, ఒక Abhai విషయమే కాదు, హౌస్ మేట్స్ ప్రతి ఒక్కరికి వార్న్ చేయడం జరిగింది. Nikhil విషయం చూసుకుంటే ఇక్కడ సీత గురించి 100% తను ఆడింది. కానీ సీతకి ఇవ్వకుండా సీత ఎంతో ఎమోషనల్ కూడా అయింది. కానీ ఆ ఎగ్ని సోనియాకి ఇవ్వడం జరిగింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా Nag sir తిట్టడం జరుగుతుంది కూడా. అంతేకాకుండా ప్రతి ఒక్క హౌస్ మేట్స్ ని కూడా ప్రేరణ విషయం చూసుకున్నా అసలు ఎలా మాట్లాడుతున్నారు ఆ టాస్క్ లో, గుంపులు గుంపులుగా కొట్టుకోవడాలు చేయడాలు. Nikhil అయితే అసలు నాగమణి కంటే బీభత్సంగా కొట్టాడు. సోనియా చెప్పింది, హౌస్ లో నీ గురించి మాట్లాడుకుంటున్నారు, నువ్వు బీభత్సంగా కొట్టావు, ఒకసారి చూడు అంటే నేను కొట్టలేదే. తను అప్పటికే రియలైజ్ అవ్వలా. Nag sir వీడియో కూడా చూపించడం జరిగింది Nikhil కి, నువ్వు ఎలా చేసావు, ఎలా ఆడావనే గేమ్. ఇప్పటికైనా ఈ వీడియో చూసి రియలైజ్ అవుతావో లేదో నీ ఇష్టం అని Nag sir చెప్పడం కూడా జరిగింది.
Nag sir అయితే ఫుల్గా ఫైర్ అయ్యారు. మనకు కావాల్సింది కూడా అదే. ప్రతి వీకెండ్లో ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళతో ఇలాగ ఫైర్గా మాట్లాడితే ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్గా వేలో వెళ్తారు కూడా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా, ఇష్టం వచ్చినట్టు గేమ్ ఆడకుండా. సో ఈ వీక్ మాత్రం Nag sir సూపర్గా సూపర్గా హోస్ట్ చేశారు. నాకు వచ్చిన అప్డేట్ ప్రకారం Abhai నవీన్ అయితే రేపు ఎలిమినేట్ అయిపోతున్నాడు అఫీషియల్ గా. సో హోస్ట్ గా Nag sir ఎలా చేశారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కువ లెంత్ చేయకుండా షార్ట్ కట్ లో చెప్పేశాను. అలాగే మరెన్నో అప్డేట్స్ కూడా నేను ఇవ్వబోతున్నాను. వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా రాబోతున్నారు, గర్ల్స్ అలాగే బాయ్స్ కూడా రాబోతున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత Nikhil గురించి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See next video. Take care. Bye bye.